హలో గైస్, ఇప్పుడు మేమైతే మేడారం మా ఎత్తు బంగారం అయితే జోకించుకోవడానికి వెళ్తున్నాము. షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి, సికింద్రాబాద్. ఇప్పుడు బంగారం జోకించుకోవాలి. ఫస్ట్ అయితే మా అమ్మనైతే దేవునికి బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టాలి కదా, దేవునికి అయితే బొట్టు పెట్టింది. మా వారైతే కొబ్బరికాయ కొట్టడ కొట్టడానికి మొక్కుకుంటున్నాడు, అతను కొట్టాడు. నెక్స్ట్ ఫస్ట్ అయితే తను బంగారం జోకించుకుంటున్నాడు, తర్వాత నేను జోకించుకోవడం. యాక్చువల్లీ మాది అయితే తనైతే మొక్కాడు, మా ఇద్దరి పెళ్ళి అయితే దేవుని దగ్గరికి మా ఎత్తు బంగారం ఇస్తా అని మొక్కాడు. సో అందువల్లే మీ ఇద్దరం అయితే జోకించుకోవడానికి అయితే సికింద్రాబాద్కి వచ్చి జోకించుకున్నాము. ఇంటికి వచ్చాక దాన్ని దేవుని దగ్గర పెట్టి మేమైతే మొక్కాము. ఇక స్టార్ట్ అయ్యామండి మేడారంకి వెళ్ళడానికి. డీసీఎం అయితే తీసుకున్నాం మేము. ఫస్ట్ డీసీఎంలో వెళ్తాం. స్టార్ట్ అవ్వడానికి ముందు అగరబత్తులు పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టడం జరిగింది. మా పెద్ద బావ అయితే కొబ్బరికాయ అగరబత్తులు అయితే పెట్టి కొట్టి టైర్ కింద అయితే పెట్టాడు. వెళ్ళే దారిలో గట్టమ్మ దేవుని దగ్గరికి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే విజిట్ చేయాలి. తర్వాత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మంట పెట్టుకున్నాము. చలి అయితే చాలా ఘోరంగా ఉండే. ఇక అందరూ అయితే డీసీఎం నుంచి బయటకు వచ్చి ఇక మంట కాపుకోవడానికి అయితే అందరు దిగుతున్నారు నిమ్మలంగా. నేనైతే ఫస్టే దిగి మేము కూర్చున్నాము. తర్వాత స్నానంలోకి అయితే వెళ్ళాము. జంపన్న వాగు ఎక్కువ వాటర్ అయితే వదలలేదు కానీ కొన్ని అయితే ఉన్నాయి. ఇక తర్వాత స్నానాలు చేసి వచ్చి ఇక్కడ మా మేమైతే ఎక్కడైతే ఉన్నామో అక్కడ గద్దె వేయాలి కాబట్టి వేసి మా ఎత్తు బంగారం ఏదైతే ఉందో అక్కడ దేవుని దగ్గర పెట్టాము. మేము మేకనైతే తీసుకొచ్చాము కొయ్యడానికైతే. తర్వాత ఇక తిని అందరం భోజనాలు చేసి వండుకొని తిని భోజనాలు చేసి ఇక దేవుని దగ్గరికి అయితే బంగారం తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇక మా ఫ్యామిలీ ఫోటో ఇంతమంది అయితే వెళ్ళాము మేము అక్కడికి. ఇక వెళ్ళే దారిలో ఫుల్ లైటింగ్స్, ఆ రోజు సీఎం వచ్చాడు కాబట్టి రష్ అయితే మరీ అంత అయితే అయితే అంత అయితే ఏం లేదు. అసలు ఫస్ట్ టైం ఇలా దేవుణ్ణి ముట్టుకొని చేసుకోవడం అసలు చాలా అంటే చాలా బాగా జరిగింది.
చూడండి పెళ్ళైతే ప్రస్తుతానికి
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ ముగ్గురు కథలు, వీళ్ళ ముగ్గురు పందే పంది.
ఒరే
వాళ్ళు కానిస్టేబుల్ వస్తారు, జల్ది రండి తొందరగా.
వీళ్ళకి బుర్రే లేదు.
వీడియోలోకి వచ్చి మరి చెప్పాలా నువ్వు? ఈసారి దర్శనం మాకు ఎంత అద్భుతంగా జరిగిందంటే ఎప్పుడు కూడా ఇంత లైవ్లో మేము చేసుకోలేదు.
దేవుణ్ణి ముట్టుకొని మరీ చేసుకోలేదు.
మాకేమేమి దొరికినాయి తెలుసా?
నాకైతే గాజులు, బంగారం.
గాజులు వచ్చినాయి. Lucky girl.
I'm so lucky.
ఈసారి మంచిగా అయింది గైస్ దర్శనం అయితే.
Next Sony పెళ్ళికి వస్తుంది గాయస్.
feeling so happy. దర్శనం ఇప్పుడే అయిందనమాట. ఎవరెవరో వస్తున్నారని చెప్పి దెబ్బ దెబ్బ చేయించినారు మా దర్శనం. అదంతా కాదు కానీ
అయినా ఈ రోజు జరిగినట్టు మాత్రం ఏ రోజు జరగలేదు. మంచిగా దేవుళ్ళని మొక్కుకొని ముట్టుకొని ప్రశాంతం.
అవును, మంచిగా మొక్కుకున్నాం. అసలు మేము మేడారం ఎందుకు వచ్చాం తెలుసా? విశేషం నీ నోటితోటే చెప్పు, నువ్వు చెప్తేనే బాగుంటుంది అది.
ఆ, అంటే మా లవ్ సక్సెస్ అయ్యి మేము మ్యారేజ్ చేసుకుంటే మా ఎత్తు బంగారం ఇచ్చి మేము వస్తామని మొక్కు, అందుకనే వచ్చినాం.
లవ్ సక్సెస్ అయింది, పెళ్ళి అయిపోయింది, అందుకే వచ్చేసాం ఫైనల్గా. Bye guys.
ఇప్పుడే కంప్లీట్ చేసుకున్నాం దర్శనం, బయటకైతే వచ్చేసినాం.
చూడండి మా వాళ్ళందరూ.
మీరు వ్లాగ్ తీస్తారా ఇప్పుడు? మీరు వ్లాగ్ అవసరమా మీకు? సపరేట్గా నడురు.
హండ్రెడ్ పర్సెంట్ అవసరం.
ఈ బర్ర పిల్లకి.
ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, మేము ఇప్పుడే మేడారం జాతర సమ్మక్క సారలమ్మ గద్దెలను ప్రదర్శించుకొని సందర్శించుకొని ఇప్పుడే బయటకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ అంతా చాలా చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నాము.
ఇదంతా మా సంత, ఇదంతా మా సంత.
She my sister, మీ ఏం తెలియని సిస్టర్.